Modi కొన్ని ఆశ్చర్యకరమైన కామెంట్స్ చేశారు, విమర్శలు చేశారు కాంగ్రెస్ పార్టీ మీద. దేశాన్ని బలహీనపరిచేందుకు ప్రతిపక్ష ఇండీ కూటమి ప్రయత్నిస్తోందని, కాంగ్రెస్ పార్టీ దేశ వ్యతిరేక శక్తులకు అండగా నిలుస్తోందని ఆయన తాజాగా ఆరోపించారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే దేశంలోని అణ్వాయుధాలన్నింటినీ కూడా ధ్వంసం చేస్తుందని సంచలన వ్యాఖ్యలే చేశారు. అణ్వాయుధాల్ని ధ్వంసం చేస్తుందట. రాజస్థాన్లోని బార్మర్లో జరిగిన ఎన్నికల ర్యాలీలో మాట్లాడిన ఆయన, ఇండీ కూటమి చర్యలు దేశాన్ని బలహీనపరిచేలా ఉన్నాయి. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ముస్లిం లీగ్ ముద్ర కనిపిస్తోంది. ఆ కూటమిలో భాగంగా ఉన్న మరో పార్టీ తన మేనిఫెస్టోలో దేశానికి వ్యతిరేకంగా ప్రకటన చేసింది. వారంతా అణ్వాయుధాలను నాశనం చేసి భారత్ను శక్తిహీనం చేయాలని ప్రతినబూనారు. దేశ సరిహద్దుల్లో ఉన్న జిల్లాలను గత కాంగ్రెస్ ప్రభుత్వాలు కావాలని అభివృద్ధి చేయకుండా వదిలేశాయి. అది కూడా బాధ్యతారాహిత్యం, భద్రతా పరంగా పటిష్టంగా భారత్ని ఉంచలేకపోవటం. కాంగ్రెస్ దేశ వ్యతిరేక శక్తులకు అండగా ఉంటున్నది. దశాబ్దాలుగా పాలించిన పార్టీ దేశంలోని ఒక్క ప్రధాన సమస్యను సరిగ్గా పరిష్కరించలేకపోయింది. భారత్ను శక్తివంతమైన దేశంగా మార్చే పనిలో తాము ఉంటే బలహీనపరిచేందుకు ఇండీ కూటమి ప్రయత్నిస్తోంది. దేశ సరిహద్దు గ్రామాల్లో ఘర్షణలు జరిగితే మౌలిక సదుపాయాలను శత్రువులు వాడుకుంటారు అనే భయంతో అభివృద్ధి పనులను కాంగ్రెస్ విస్మరించింది. ఆయా గ్రామాలు బీజేపీ అధికారంలోకి వచ్చిన తరువాతే అభివృద్ధికి నోచుకున్నాయని ఈ సందర్భంగా మోదీ పేర్కొనడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ అణ్వాయుధాలను నిర్వీర్యం చేసి భారత్ను శక్తిహీనం చేస్తారు కాంగ్రెస్ సంబంధించిన పార్టీ వారు అధికారంలోకి వస్తే, ఇండీ కూటమి అధికారంలోకి వస్తే అని మోదీ ఈ సంచలన కామెంట్స్ చేయడం రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చకే తావు తీసేట్లు కనిపిస్తూ ఉంది.